నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మొన్నటికి మొన్న ఫిబ్రవరిలో తాజాగా మహాకుంభమేళ గ్రాండ్గా జరిగిన తర్వాత అనేక మంది క్యారెక్టర్లు, కొత్త కొత్త మనుషులు తెర మీదకి వచ్చారు. ఈ నేపథ్యంలో పూసలు అమ్ముకునే మోనాలిసా కాస్త సెలబ్రిటీ అయిపోయింది. బాలీవుడ్లో అవకాశాలు వచ్చినాయి. అవకాశాలు ఇస్తా అని చెప్పి sanoj mishra ఆమెను తీసుకెళ్లడం, మరోవైపు ఆమెకి డ్యాన్స్ అట్లాగే యాక్టింగ్ ఇవన్నీ స్కిల్స్ నేర్పించడం, ట్రైనింగ్ ఇవ్వటం, ఇదంతా జరుగుతున్నటువంటి తంతు. ఈ నేపథ్యంలో ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు monalisa sanoj mishra ట్రాప్లో పడినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ట్రాప్లోకి పడ్డారని గతంలో వీడియోస్ కొన్ని హల్చల్ చేసిన సందర్భంగా అప్పుడు క్లారిటీ కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆయన రేప్ అటెంప్ట్లో, రేప్ కేసులో అరెస్ట్ అవ్వటం కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి మోనాలిసా పరిస్థితి ఏదో మాట్లాడదాం. మనతో పాటు Dasari Vignan film critic join అవుతాం, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్. ఏంటి సార్, మొనాలిసాని బాలీవుడ్లో ప్లేస్ చేస్తారంటే తీసుకెళ్ళినటువంటి sanoj mishra ఆయన ఇవాళ రేప్ కేసులో అరెస్ట్ అవ్వడం ఎట్లా చూడాలి?
నమస్తే. సడన్గా ఒక అమ్మాయి కేసు పెట్టింది. ఎందుకు పెట్టింది ఏంటా అని చూస్తే sanoj mishra, నేను ఇంతకుముందు టిక్ టాకులు చేసేదాన్ని. ఒడ్డు పొడు బాగుంటుంది అమ్మాయి. ఇంతకుముందు నేను టిక్ టాకులు చేసేవాడిని. టిక్ టాకులు చేసే టైంలో మీరు చాలా బాగున్నారు, నీకు సినిమా అవకాశాలు ఇస్తారని నాకు ఒక డైరెక్టర్ పరిచయం అయ్యాడు. తన పేరు sanoj mishra.
గతంలో
గతంలో 2021. సో అప్పుడు నాకు విషయం ఏంటంటే,
నాకు తెలిసి టిక్ టాక్ బ్యాన్ అయినట్టుంది అప్పుడు ఉందా?
అప్పటికే కొంచెం అటు ఇటు కరోనా ముందు టిక్ టాక్లు ఉన్నాయి, తర్వాత మధ్యలో ఎక్కడో బ్యాన్ అయిందండి.
ఎస్.
నాకు కూడా అది ఆ పీరియడ్ గుర్తుంది కానీ పర్టికులర్ ఇయర్ గుర్తులేదు. బట్ అట్ట మంచి ఊపు మీద ఉన్నప్పుడు ఆ టైంలో నాకు పరిచయం అయ్యాడు. మేమిద్దరం కలిసి జర్నీ చేసాం. తర్వాత టిక్ టాక్ బ్యాన్ అయింది. అప్పుడు ఆ డైరెక్టర్ ఏం చెప్పాడు అంటే, చూసావా నీకు ఇంత పాపులారిటీ తెచ్చిపెట్టింది కూడా ఒకసారి లేదు, కానీ ఎప్పటికీ జీవితంలో సర్వశాశ్వతంగా ఉండేవి సినిమాలే. ఇప్పుడు నేను తీసిన సినిమాలు చూడు, గతంలో నేననే కదా ఎవరు తీసిన సినిమాలైనా సరే అలా ఉంటాయి, చరిత్రలో నిలిచిపోతూ ఉంటాయి. నీకు ఫ్యూచర్లో కూడా అలా ఉంటుంది ఇలా ఉంటుంది, నీవేమో మాయ చేసేవాడు. అండ్ సరే టిక్ టాక్ అయిపోయింది, ఈ మధ్య నిన్ను నేను చూడలేకపోతున్నాను, ఒకసారి అప్పుడప్పుడు కలిసిపో అంటే ఝాన్సీ రైల్వే స్టేషన్లో అమ్మాయి దిగేది. దిగినప్పుడు ఇతను వచ్చి రిసీవ్ చేసుకునేవాడు. ఆ ఎదురుగా ఉన్న హోటల్లో తనకు బస ఏర్పాటు చేసేసి అలా పలుమార్లు వీళ్ళు కలిశారు, పలుమార్లు లైంగికంగా కూడా కలిశారు అని కొన్ని ఆవిడ చెప్తుంది. అప్పుడు మళ్ళీ కరోనా టైం తర్వాత 50-50 ఆక్యుపెన్సీ, ఇంకా సినిమాలు పెద్దగా ఏమీ లేని టైంలో మా షూటింగ్ కరోనా వల్ల ఆగిపోయింది, చాలా వరకు పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయింది. తర్వాత ఏమో కరోనాలో నా డైరెక్టర్ వాళ్ళ నాన్న చనిపోయారు, వాళ్ళ అమ్మ చనిపోయింది. తర్వాత అసలు నా ఆర్టిస్టులు అనుకున్న ఆర్టిస్టులు అందరూ కూడా చాలా ఇదైపోయింది. చూద్దాంలే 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 అని చెప్పి నెట్టుకు వస్తున్నాడు.
అండ్ సడన్గా ఇతను ఏం చేశాడు అంటే రెండు వైపులా ఇద్దరిని కన్విన్స్ చేసేలాగా, సినిమా ఉంది ఖచ్చితంగా తీస్తున్నా, ఒక మెయిన్ రోల్ కోసం మేము ఇంకా ఎదురు చూస్తున్నాము, నువ్వు కూడా ఇంపార్టెంట్ రోలే, బట్ ఇంకో అమ్మాయి కూడా కావాలి దీనికి, ఆగు నేను త్వరలో ప్రకటన చేస్తా, నువ్వేం టెన్షన్ తీసుకొని ఈమెకు ప్రామిస్ చేశాడు. ఈ ప్రామిస్ కాస్త మనకు నేషనల్ వైజ్గా ఒక సెన్సేషన్ అయింది. పూసలమ్మే మోనాలిసా దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి నా మెయిన్ లీడ్, నా సినిమాలో పెట్టుకుంటున్నానని తన ప్రకటన చేసేసుకున్నాడు. ఆ ప్రకటన చేసేసరికి అబ్బా దేశవ్యాప్తంగా ఇంత పెద్దగా ప్రకటన చేశాడు మోనాలిసా అంటే నా డైరెక్టర్ ఖచ్చితంగా సినిమా తీస్తాడని ఆ పిల్ల కూడా నమ్మింది. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు ఏంటి సినిమా తీస్తానో మరి ఇంకెప్పుడు తీస్తావు అంటే, మరి నా మెయిన్ లీడ్కి యాక్టింగ్ రాదు, నన్ను ఏం చేయమంటావు, నేర్పించుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఆ పిల్లని తీసుకొచ్చి ఇవన్నీ యాక్టింగ్ స్కూల్లో నేర్పించాను. తనతో పాటు వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. టైం పడుద్ది ఆగు, టైం పడుద్ది ఆగు. తనకి మళ్ళీ మళ్ళీ పిలుచుకునేవాడు తన్ని. ఈ మధ్యకాలంలో తనతో సరిగ్గా ఉండట్లా. ఈ పిల్ల ఏమనుకుంది, మోనాలిసా మోజులో పడి తను నన్ను వదిలేశాడేమో అనుకొని ఫోన్లు చేస్తుంటే లిఫ్ట్ చేయకపోవడం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడ అని చెప్పేసి రెక్లెస్ సమాధానాలు ఇవ్వడం వల్ల పోలీసులను ఆశ్రయించింది. వెళ్ళి కంప్లైంట్ చేసింది, so and so so and so director నన్ను లైంగికంగా వేధించాడండి, మేము పలు టిక్టాక్లో పరిచయం అయ్యాము, అందంగా ఉన్నావు, బాగున్నావు, నిన్ను హీరోయిన్ని చేస్తాను, తీర్చిదిద్దుతాను అనేసరికి నేను నమ్మాను. తర్వాత కరోనా కాలంలో ఇక మాకు తెలిసిన కష్టాలే కాబట్టి కూడా ఆయన్ని నమ్మాను. సినిమా అనౌన్స్ చేయమంటే అనౌన్స్ చేశాడు, అయినా కూడా నమ్మాను. కాకపోతే ఈ మధ్యకాలంలో నాతో సరిగ్గా ఉండట్లేదు, ఏదో మోసం చేశాడు, ఏదో చేశాడని నాకు అనిపిస్తుంది, అందుకే కంప్లైంట్ చేశానని చెప్పింది. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. సరే, ఇప్పుడు అతను అరెస్ట్ అయితే ఆ అమ్మాయి పేరు బయటికి రాలేదు, కానీ అసలు ఈ కేసుతో సంబంధం లేని మోనాలిసా మళ్ళీ వైరల్ అవుతుంది. మోనాలిసా డైరెక్టర్పై లైంగిక ఆరోపణలు, అత్యాచారం కేసులో అరెస్ట్. కొంతమంది ఏమో వాస్తవమే,
ఇది వాస్తవమే కదా, లైంగికారోపణల కేసులో అరెస్టే. కానీ ఇప్పుడు మోనాలిసా జీవితం ఏంటి, ఆమెకు అవకాశాలు ఏంటి? ఆమె ఏదో పూసలు అమ్ముకొని ఆమె పాటుగా ఆమె జీవించి ఆమెను కాస్త సెలబ్రిటీ చేసి ఆమెని బాలీవుడ్లో తెలియనటువంటి ప్రపంచంలో నెట్టేసి ఈయన అరెస్ట్ అయిపోతే ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి అసలు?
తన దగ్గర నిజంగా డబ్బులు ఉంటే తను సినిమా తీసేవాడే. ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, తీస్తాను అని చెప్తూ మెల్లిమెల్లిమెల్లిగా నెట్టుకు వస్తున్నాడు. ఇకపోతే మోనాలిసా త్వరలో సినిమాలోకి వస్తుంది కాబట్టి కేరళలో తన్ని గుర్తించిన ఒక జ్యువెలరీ సంస్థ గ్రాండ్గా పిలిచి గ్రాండ్గా ఓపెనింగ్ చేయించుకొని ఆ పిల్లకు కూడా 10 లక్షల విలువైన ఒక చిన్న హారాన్ని బహుమతిగా ఇచ్చి పంపింది.
అవును అవును.
మొన్న శివరాత్రి వేడుకలకు కూడా ఆమెకి ఆహ్వానం అందింది వేరే దేశం నుంచి.
శ్రీలంకలోనే ఎక్కడికో మలేషియాకి ఎక్కడో పోతుంది.
2 and 4 flight వేసి మేము తీసుకొస్తాము, మీరు ఎట్లా నువ్వు పూసలు అమ్ముకునేదానివి, కుంభమేళ అమ్ముతున్నావు, నువ్వు శివభక్తురాలివి, సో ఫేమస్ అయ్యావు, నువ్వు రావాలి అని చెప్పేసి వచ్చింది.
ఇన్విటేషన్ వచ్చింది లేండి. అవును. ఇంటర్నేషనల్ ఈవెంట్కి ఆహ్వానం అందింది.
ఇప్పుడిప్పుడు బాగా ఫేమస్ అయ్యే టైంలో ఈమె పరిస్థితి క్వశ్చన్ మార్క్ అయింది. ఏమో ఇన్ కేస్ ఎవరైనా నిజమైన డైరెక్టర్, నిజంగా సినిమాలు తీసే డైరెక్టర్, ఆల్రెడీ యాక్టింగ్ నేర్చుకుంది కదా పిల్ల.
కానీ యాక్చువల్గా sanoj mishra ఎప్పుడైతే ఈమెను తీసుకెళ్ళాడో అప్పుడే తెర మీదకి వచ్చారు. అంటే ఈయన డైరెక్టర్ ఏంటి, ఈయన సినిమాలు తీస్తాడా, ఎందుకు monalisa ఆయన మోజులో పడుతుంది, ఎందుకు వెళ్ళిపోతుంది అంటే దానికి కూడా క్లారిటీ ఇచ్చారు అప్పట్లో.
నేను కూడా క్లారిటీ ఇచ్చుకున్నా, అయ్యో పాపం అనే చెప్పా. తను అసలు సినిమాలు తీయడానికి బోల్డంతమంది విమర్శిస్తే సరే గతంలో అయ్యి ఉండొచ్చు, ఇప్పుడు పిల్ల బాగా ఫేమస్ అయింది, ఇన్వెస్టర్స్ వస్తారు కదా monalisa సినిమా అంటే, ఇన్వెస్టర్స్ వస్తారు, కో ప్రొడ్యూసర్లు వస్తారు, సో సినిమా తీస్తాడని నమ్మా.
అవును.
వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అఫ్ కోర్స్, కానీ ఇతని క్యారెక్టర్ ఇలాంటిదని ఇప్పుడు బయటపడింది. అసలు monalisa కూడా నన్ను తండ్రిలా చూసుకుంటున్నాడనే చెప్పింది ఆ పిల్ల కూడా.
అదే.
ఆ పిల్ల కూడా చెప్పిన తర్వాత కూడా మనం అనుమానించొద్దని చెప్పేసి అలా అనుకున్నాము. ఇప్పుడు ఎవరైనా ఒక మంచి డైరెక్టర్ వచ్చి మళ్ళీ ముందుకు వచ్చి ఈ అమ్మాయి ఎట్లా యాక్టింగ్ నేర్చుకుంది కాబట్టి తీసుకెళ్ళి వాళ్ళ సినిమాలో పెట్టుకుంటే బెటర్ అని ఫీలింగ్.
Thank you అండి. సో మొత్తం మీద చిక్కుల్లో పడింది monalisa ప్రస్తుతం. sanoj mishra నమ్మి మొత్తం మీద మరి ఎట్లా అవుతుంది, మరి బాలీవుడ్లో ఆమె అవకాశాలు ఏంటో, నెక్స్ట్ ఏ సినిమాలో నటిస్తుంది ఏంటనేది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్గా ఆ ముందు నిలబడినటువంటి పరిస్థితి. మొత్తం మీద monalisa పరిస్థితి పైన మీరు కూడా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి. For more videos please watch hashtag.